రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా తెలుగుదేశం పార్టీ కార్యక్రమం లేదా సభలు సమావేశాలు ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో పాల్గొనే నాయకులలో 3 దశాబ్దాల సీనియర్ టీడీపీ నేత శ్రీశైలపు మహానంది ఒకరు. ఈ క్రమంలోనే ఇప్పటికే మాట ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ లు కూడా కార్పొరేషన్ చైర్మన్ పదవుల విషయంలో శ్రీశైలపు మహానంది పట్ల సానుకూలంగా ఉండడం కోసమెరుపు. వాస్తవానికి రెండు తెలుగు రాష్ట్రాలలో సీనియర్ నాయకుల్లో ఒకరిగానే కాకుండా అందరికీ సుపరిచితంగా ఉన్న శ్రీశైలపు మహానంది పాయకరావుపేటతో పాటు ఆదోని, ఎలమంచిలి అసెంబ్లీ నియోజకవర్గాల్లో మంచి పట్టు సాధించారు. శ్రీశైలం మహానందికి కార్పొరేషన్ పదవి ఇచ్చిన పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పార్టీకి ఎంతో ప్లస్ అవుతుందని ఇప్పటికే సర్వేలు తేల్చి చెప్పాయి. ఈ సందర్భంగా శ్రీశైలపు మహానంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఒక వినతి పత్రాన్ని అందజేస్తూ పలు అంశాలను ప్రస్తావించారు. Good politics is good governance అని చంద్రబాబు నిరూపిస్తున్నారని గత కొన్ని దశాబ్దాలుగా అందరూ చూస్తున్నదేనని పేర్కొన్నారు. Good governance is good politics అని చంద్రబాబు నిరూపిస్తున్నారని కూడా చెప్పారు. చంద్రబాబు అడుగుజాడల్లో 3 దశాబ్దాలుగా పనిచేస్తున్న విషయాన్ని మరియు పార్టీ కూడా మారని విషయాన్ని ఆయన గుర్తు చేస్తున్నారు. రాష్ట్రంలో పలువురు అభ్యర్థుల విజయం కోసం ఎన్నికల్లో చురుకుగా పాల్గొని కృషి చేసిన విషయాన్ని కూడా ఉదాహరించారు. పార్టీ అధిష్టాన వర్గం ఆదేశాల మేరకు ఇటీవల జరిగిన ఎన్నికల్లో ప్రతి గ్రామం, ప్రతి వాడ తిరిగి అభ్యర్థుల విజయం కోసం కృషి చేస్తానని కూడా ఆయన వివరించారు. రాష్ట్రానికి మరిన్ని సేవలు అందించేందుకు గాను తాను సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు. కార్పొరేషన్ పదవి ఏదైనా ఇవ్వాలని, తద్వారా రాష్ట్రంలో మరిన్ని సేవా కార్యక్రమాలు మరియు పార్టీ పటిష్టత కార్యక్రమాలు చేపట్టడానికి దోహదమవుతుందని కూడా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి శ్రీశైలం మహానంది తేవడం జరిగింది. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు సైతం సానుకూలంగా స్పందించారు.
పేరు శ్రీశైలపు మహానంది. ఊరు రాయలసీమ, కర్నూలు జిల్లా ఆదోని. భార్య పేరు విజయలక్ష్మి. పిల్లలు యశ్వంత్, ఐశ్వర్య. వృత్తి సినీ ఫీల్డ్లో ఆర్ట్ డిపార్ట్మెంట్. తెలుగుదేశం పార్టీ అంటే తన ప్రాణం. తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానంతో 13 సంవత్సరాల వయసు నుండి పనిచేస్తూ సినీ రంగాన్నే పక్కన పెట్టి రాజకీయ రంగంలో పయనిస్తున్నాడు మన పసుపు సైనికుడు శ్రీశైలపు మహానంది. సమైక్యాంధ్రప్రదేశ్లో అప్పటి నాయకులు విజయరామారావు గారి ఆధ్వర్యంలో పార్టీ నిర్వహించిన అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొని పార్టీ విజయానికి మరియు సలీం గారి ఆధ్వర్యంలో, ఆ తరువాత మాగంటి గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో పార్టీకి ఎనలేని కృషి చేసి పార్టీని అత్యంత మెజారిటీతో గెలిపించుకున్న కార్యకర్త మన శ్రీశైలపు మహానంది గారు. హైదరాబాదులో ఎన్నో ఒడిదుడుకులు తట్టుకుంటూ తన వృత్తిలో ఎంతో కష్టపడి రాణిస్తూ తన కుటుంబ పోషణ కొనసాగిస్తున్నారు. 2019 సంవత్సరంలో మహాకూటమిలో పార్టీ కోసం ఎంతో సేవ చేశారు. అదే సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి విజయం కోసం తన ఆరోగ్యం సరిగ్గా సహకరించకపోయినా ఎంతో ఉత్సాహంతో ప్రతి జిల్లాలో బుల్లెట్ యాత్ర చేసి పార్టీ విజయం కోసం అహర్నిశలు కష్టపడ్డారు. తెలుగుదేశం పార్టీలో గెలిచిన వారందరూ పార్టీ మారి నమ్మకద్రోహం చేసినా సరే ఆయన మాత్రం పార్టీనే ప్రాణంగా చేసుకొని జీవిస్తున్నారు. అమరావతిలో రాజధాని రైతులకు మద్దతుగా నిలుస్తూ వారం రోజులు అమరావతి దీక్షలో పాల్గొన్న మన పసుపు సైనికుడు శ్రీశైలపు మహానంది. అలాగే 2013 సంవత్సరం మహానాడులో మహానంది గారి చిన్నారులతో లోకేష్ బాబు గారు ఎంతో ఆనందంగా చిన్నారి ఐశ్వర్యని ఎత్తుకొని ముద్దాడారు. ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలం, ప్రతి గ్రామం తిరుగుతూ మళ్లీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలని ప్రచారం చేస్తున్నారు. పంట పొలాలలోని ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనే మన ఆంధ్రప్రదేశ్కి రైతులకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్తూ గ్రామాలలోని ప్రజలందరినీ సమావేశపరిచి రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలను వివరిస్తూ వారికి కనువిప్పు కలిగిస్తున్నారు. ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలలోని ప్రతి జిల్లాలోని తెలుగుదేశం పార్టీ శ్రేయస్సు గెలుపు కోసం ఎంతో పాటుపడుతున్నారు. ఇలా ఎక్కడ తెలుగుదేశం పార్టీ సమావేశాలు జరిగినా అక్కడ మహానంది గారు ఎంతో ఉత్సాహంతో పనిచేసేవారు. 2020 లాక్డౌన్లో కూడా తాను ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని తోటి వాళ్లకు తోచిన సహాయం అందించారు. పార్టీ ప్రచారం కోసం తన వృత్తిని, కుటుంబాన్ని కూడా పట్టించుకోకుండా, ఆఖరికి తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ఇప్పటికీ పార్టీ విజయం కోసం అనుక్షణం అలమటిస్తున్నారు. ఇప్పుడు టీడీపీ అధికారంలో లేకపోయినా ఆంధ్ర రాష్ట్రం మొత్తంగా తిరుగుతూ అధికార పార్టీ వైసీపీని ఎదుర్కొంటూ ప్రతి గ్రామంలో తిరుగుతూ తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేయాలని మొన్న జరిగినటువంటి పంచాయతీ ఎలక్షన్లో 6 గ్రామాలు తిరుగుతూ 4 గ్రామాలలో టీడీపీ జెండా ఎగురవేసిన మన పసుపు సైనికుడు శ్రీశైలపు మహానంది గారు. మహానంది లాంటి నిజాయితీ గల ఎంతో మంది నిస్వార్థ కార్యకర్తలే పార్టీకి వెన్నుముక అని అది నాయకులు గుర్తించాలి.
పార్టీ పెద్దలు వారికి మనోబలాన్నిచ్చి అండగా ఉండాలని మనసారా కోరుకుంటూ మన అధినాయకుడు పూజ్యులు ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కనీవిని ఎరగని రీతిలో ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం
వర్ధిల్లాలి.
జోహార్ అన్న ఎన్టీఆర్,
జోహార్ జోహార్.
ఇట్లు మీ పసుపు సైనికుడు శ్రీశైలపు మహానంది.